వైసీపీకి మరో షాక్ తగలబోతోంది. ఇన్నాళ్లు ఆ పార్టీలో కీలకంగా వ్యవహరించిన బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పనున్నారని తెలుస్తోంది. ఇదే విషయాన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి తన అనుచరులకు తెలిపినట్టు సమాచారం. గత మంత్రివర్గ విస్తరణలో పదవి దక్కకపోవడంతో బాలినేని కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్నారు. దీంతో ఎన్నికలకు ముందు కూడా ఆయన పార్టీ మారతారనే ప్రచారం జరిగింది. కానీ 2024 ఎన్నికల్లో వైసీపీ నుంచే పోటీ చేశారు. బుధవారం సాయంత్రం జగన్ నుంచి బాలినేనికి పిలుపు వచ్చింది. జగన్ను కలిసిన బాలినేని శ్రీనివాసరెడ్డి తాను పార్టీలో ఉండలేనని చెప్పినట్టు సమాచారం. దీంతో జగన్తో చర్చలు అసంతృప్తిగా ముగిసినట్టు తెలిసింది. బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్కు బంధువు. వైవి సుబ్బారెడ్డికి స్వయానా బావ అవుతారు. ఆయన వైసీపీలో అత్యంత కీలకంగా వ్యవహరించారు. బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరతారనే ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్ను బాలినేని శ్రీనివాసరెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయి. బాలినేని శ్రీనివాస్ ఎప్పుడూ పవన్ కళ్యాణ్పై విమర్శలు చేయలేదు. కొన్ని సందర్భాల్లో పవన్కు సపోర్టుగా నిలిచారనే టాక్ కూడా ఉంది. అటు ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో బాలినేనికి రాజకీయ వైరం ఉంది. దీంతో బాలినేని జనసేనలో చేరతారని ఆయన అనుచరులు చెబుతున్నారు. అయితే పార్టీపై ఒత్తిడి చేసేందుకే బాలినేని రాజీనామా డ్రామా చేస్తున్నారని ఆయన వ్యతిరేకులు చెబుతున్నారు. వైసీపీలో బాలినేనికి స్వేచ్ఛ ఉందని, ఏ విషయాన్నైనా నేరుగా జగన్తో మాట్లాడే చనువు బాలినేనికి ఉంటుందని అంటున్నారు. అలాంటి నేత ఎందుకు రాజీనామా చేస్తారని ప్రశ్నిస్తున్నారు. కానీ బాలినేని అనుచరులు మాత్రం రాజీనామా ఖాయమని స్పష్టం చేస్తున్నారు. 2019లో జగన్ అధికారంలోకి వచ్చాక తొలి మంత్రివర్గంలో బాలినేనికి చోటు దక్కింది. విద్యుత్, అటవీశాఖ మంత్రిగా ఆయన రెండున్నరేళ్లు పనిచేశారు. ఆ తర్వాత మంత్రివర్గంలో మార్పులు జరిగాయి. అప్పుడు బాలినేనికి అవకాశం దక్కలేదు. అటు బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బుగ్గన రాజేందర్ రెడ్డి వంటి వాళ్లకు జగన్ మంత్రివర్గంలో కొనసాగించారు. దీంతో బాలినేని అసంతృప్తి వ్యక్తం చేశారు. వారికి మళ్లీ అవకాశం ఇచ్చి తనకు ఇవ్వకపోవడాన్ని జీర్ణించుకోలేకపోయారు. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో బాలినేనికి ప్రత్యేక గుర్తింపు ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో ఆయన తన అనుచరులను ఎమ్మెల్యేగా గెలిపించుకునే సత్తా ఉన్న నేత. అటు 2024 అసెంబ్లీ ఎన్నికల్లోనూ బాలినేని చెప్పిన వారికి టికెట్లు ఇవ్వలేదనే అసంతృప్తి కూడా ఉంది. తాను కూడా వేరే వాళ్ళు చెప్పిన వారికి టికెట్ ఇవ్వకపోవడంతో బాలినేని బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. అటు జిల్లాకు చెందిన ఓ మాజీ మంత్రితోనూ బాలినేనికి పొసగడం లేదని సమాచారం. ఇవన్నీ కారణాలతో ఆయన పార్టీ మారుతున్నారనే టాక్ కూడా వినిపిస్తోంది. ఇది వ్యూవర్స్.